గాంధీ భవన్లో మంత్రి Jupally Krishna Rao మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఇరవై ఐదు శాతం వ్యవసాయానికి ఖర్చు పెడితే పదిహేడు శాతం గత ప్రభుత్వం చేసిన వడ్డీల అప్పులకే పదిహేడు శాతం ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంది. నెలకు సుమారుగా నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు కంతులు ఇన్స్టాల్మెంట్ కట్టే కార్యక్రమం. ఈరోజు ఇంకోటి రకరకాలుగా మాట్లాడు, అది ఆ బంధు బంద్ అయింది, ఈ బంధు బంద్ అయింది అని కింద నువ్వు బంద్ చేయడానికి బంద్ ఆ స్కీమ్ పెట్టినావా? కేవలం ఎన్నికలు గెలవడానికి దళిత బంధుని పెట్టి మాట్లాడినావు, ఇచ్చినావా నువ్వు లక్ష డెబ్బై వేల కోట్లు? కేవలం ప్రజలను మభ్యపెట్టి ఓట్లు గెలవడానికి చేసినావు. అది వాస్తవిక దృక్పథంతో నిజంగా గనక గత పది సంవత్సరాల కాలంలో ఈ తుగ్లక్ పరిపాలన కాకుండా కరెక్ట్గా బాధ్యతాయుతంగా చేసి ఉండి ఉంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఎక్కడో ఉంటుండే. అంతర్జాతీయ స్థాయిలో భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా మనం తక్కువ కాకుండా ఎదిగే స్థాయిలో ఉంటుంటివి. అది చేయకపోగా ఈ రోజున సంక్షేమానికి ఇయ్యలేదు, సాగునీటికి ఇయ్యలేదు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్క రూపాయి కూడా అదనంగా ట్యాక్స్ వేయలే, ఒక రూపాయి కూడా పన్నులు విధించలే, ప్రజలపైన భారం మోపలే. అయినా వాస్తవికత దృక్పథంతో రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకటి కాదు, రెండు రెండు కాదు, ఖచ్చితంగా గ్యారంటీలు ఎక్కడ మాట్లాడాడు. ఆరు గ్యారంటీ ఎక్కడ పోయింది? ఈ ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే ప్రతి ప్రజాప్రతినిధి, ప్రతి మంత్రి, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి కార్యకర్త ఇప్పటికే పదిసార్లు చెప్పారు. ఈ ఆరు గ్యారంటీలు ఇప్పటికే అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు అయినాయి, అవుతున్నాయి. మళ్ళీ లెక్క చెప్తా, ఆర్టీసీ అయిపోయిందా? ఫ్రీ ఫ్రీ బస్సుది రెండు వందల రూపాయల కరెంటు అయిపోయిందా? ఐదు వందల రూపాయల గ్యాస్ అయిపోయిందా? రైతు అదేంటి మన బీమా, ఆరోగ్యశ్రీకి సంబంధించి అది పదివేలు అయిందా? అట్లాగే ఇందిరమ్మ గృహాల కింద ఆ స్కీమ్ శాంక్షన్ అయిందా? ఇలా బడ్జెట్ కేటాయించడం జరిగిందా? ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఇళ్ళు ఇచ్చిండ్రు, ప్రాసెస్లు ఉన్నాయి, శాంక్షన్ అయినాయి. ఎవరెవరికి వాళ్ళ కింద అధికార ఫైనల్ చేసే కార్యక్రమం చేస్తారు. బడ్జెట్లో తొమ్మిది వేల కోట్లు, అది చెప్పిన రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇవన్నీ అమలు అయినాయి కదా. ఇదే కాకుండా మీ లెక్క అడ్డగోలుగా భూములమ్మి అడ్డగోలుగా దోపిడీ చేసే కార్యక్రమం చేసి ప్రజల ఆస్తిని కబ్జా చేసే కార్యక్రమం చేస్తలేరు, దోసుకునే కార్యక్రమం చేయట్లేదు.
మీరు ఏం చేసిందో ప్రజలు తెలుసు. ఇవన్నీ కూడా ఇప్పటికే ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆరు గ్యారంటీలే కాదు, ఏడో గ్యారంటీ అని అది కూడా అన్నిటికంటే ముఖ్యమైనది. ఏడో గ్యారంటీ కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అంటే ప్రజాపాలన, పారదర్శక పాలన, అవినీతికి అవకాశం లేకుండా, అక్రమాలకు అవకాశం లేకుండా స్పష్టమైనటువంటి పరిపాలన చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. సరే, ఎన్నికల కారణంగా మూడు మాసాలు సమయం పోయింది. అంతకుముందు మూడు మాసాలు పనిచేసే సమయం దొరకలేదు. క్యాబినెట్ కావచ్చు, ఫార్మేషన్ కావచ్చు, రకరకాల ఇష్యూస్ తోటి నిఖరంగా నిఖరంగా ఈ ప్రభుత్వం పనిచేయడం అవకాశం వచ్చింది. మొన్న పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాతనే, ఎలక్షన్ కూడా అయిన తర్వాతనే పరిపాలన మొదలైంది. మరి అయినా కూడా ఇలా కళ్ళ మంటలు వాళ్లకు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏం చేయాలో వాళ్ళకు అర్థం కాని పరిస్థితి. ఎన్నికలు చూడలేదా? అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్లకు ఎన్ని అసెంబ్లీ స్థానాల్లో ఎన్ని మెజార్టీ వచ్చింది? మొన్న పార్లమెంట్లో ఏమైంది? ఒక సీటు రాలే కదా. అంటే మీరు ఏడు మాసాలు అయిన తర్వాత కూడా, మొన్న జరిగిన ఆరు మాసాల తర్వాత కూడా మీ ప్రభుత్వం శాసనసభ ఎన్నికల సందర్భంగా ఉన్నటువంటి ప్రజలకున్న అభిప్రాయం అది కూడా పోయింది. ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం బాగా చేస్తూ ఉంది.